అందరికీ నమస్కారం అండి. రేపు కూర్మ జయంతి సందర్భంగా ఈ కూర్మ జయంతి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. కృతయుగంలో దేవదానవులు అమృతం కోసం క్షీరసాగరం చిలకడం మొదలుపెట్టారు. మందరగిరిని కవ్వంగా, వాసుకిని తాడుగా చేసుకుని దేవాసురులు పాల సముద్రాన్ని చిలుకుతుండగా మందరగిరి సముద్రంలోకి జారిపోతూ సముద్ర మదనానికి ఆటంకం కలిగింది. ఆ ఆటంకం నుంచి బయటపడేలా అనుగ్రహించమని దేవతలు మహావిష్ణువును వేడుకున్నారు. అప్పుడు నారాయణుడు కూర్మ రూపం దాల్చి సముద్రంలోకి మందరగిరిని మునిగిపోకుండా చేశారు. అలా ఉద్భవించినదే ఈ కూర్మ అవతారం. ప్రపంచంలోనే ఏకైక కూర్మ దేవాలయంగా చెప్పబడుతున్న పుణ్యక్షేత్రం శ్రీకూర్మం. వంశధార నది ఒడ్డున ఈ ఆలయం ఉంది. కృతయుగంలో శ్వేతరాజు, అతని భార్య వంశధారుల తపస్సుకు